తేజ న్యూస్కి స్వాగతం. ధర్మాన్ని ఆచరిస్తే ధర్మం కాపాడుతుంది. సంగం తిరుమనకొండలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠం నందు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మస్థాపనార్థం, సమృద్ధి, పాడి పంటల కొరకు నలభై ఐదు రోజులు శ్రీ లలిత రుద్ర మహాయజ్ఞం నలభై ఒకటవ రోజు వైభవంగా పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి నిర్వహించారు. నలభై ఒకటవ రోజు యజ్ఞంలో స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు కర్నాటి రవీందర్ రెడ్డి, ప్రసూన దంపతులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ జిల్లా నాయకులు పాల్గొని స్వామి అమ్మవారిని సేవించారు. పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరినంద స్వామి భక్తులకు జ్ఞానబోధ చేసి ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో మానవ జన్మ ఉన్న తమైదనని ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరిస్తూ ఆత్మజ్ఞానం కొరకు పాటుపడాలని తెలిపారు. అనాత్మ సంబంధమైన తన సంపాదనలో మానవ విలువలు మరవరాదని, మనం చేసే మంచి శాశ్వతంగా నిలుస్తుందని అన్నారు. బలాన్ని పెంచుతుందని తెలిపారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగిందని ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ వశిష్ఠ విశ్వామిత్ర వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర
విశ్వామిత్ర వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర పతంజలి మహర్షిభ్యో నమః.
పతంజలి మహర్షి దత్తాత్రేయ నమః.
దత్తాత్రేయ నమః. శ్రీ
శ్రీ
ప్రహ్లాద నారద పరాశర
నారద పరాశర
వ్యాసాంబరీష సుఖసౌనిక పుణ్యవాస పుణ్యవాస లక్ష్మీనారసింహస్వామినే నమః.
లక్ష్మీ నరసింహస్వామి నమః.
సీతారామాంజనేయ స్వామినే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వగురుభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. సర్వ ఋషిభ్యో నమః. నమస్తే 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 నమో నమః.